పార్లమెంటు సాక్షిగా రాజ్యాంగాన్ని రచించిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ను అవమానించిన హోంమంత్రి అమిత్ షాపై చర్యలు తీసుకోవాలని Congress party AP incharge Palak Varma demand చేశారు. శనివారం గుంటూరు పర్యటన సందర్భంగా కలెక్టర్ కార్యాలయంలో జాయింట్ కలెక్టర్ భార్గవ్ తేజకు మెమొరాండం సమర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలు, విధానాల వలన భారతదేశ యొక్క ఔన్నత్యం. అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలు, విధానాల వలన భారతదేశం యొక్క ఔన్నత్యం పరిస్థితి నెలకొందని ఆరోపించారు. విభజన పాపం దేశంలోని అన్ని పార్టీలదైతే శిక్ష మాత్రం కాంగ్రెస్ పార్టీ అనుభవించిందని తెలిపారు. భవిష్యత్తు కాంగ్రెస్ పార్టీదే ఉంటుందనే విషయం ప్రతి ఒక్కరూ గ్రహించాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు చిలక విజయ్ కుమార్, మాజీ ఎమ్మెల్యే మస్తాన్ వలీ, లింగంశెట్టి ఈశ్వరరావు, జిల్లా ప్రధాన కార్యదర్శి బిల్లా సునీల్, డాక్టర్ జాన్ బాబు, కరీం తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. జై బాపూజీ, జై భీమ్, జై సంవిధానంలో భాగంగా All India Congress Committee secretary, Andhra Pradesh రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జి గారైనటువంటి గౌరవనీయులు డాక్టర్ పాలక్ వర్మ గారు ఈరోజు గుంటూరు రావడం జరిగింది. ఈరోజు కలెక్టర్ వారి కార్యాలయంలో ఏదైతే గత సంవత్సరం 12వ నెల అంటే డిసెంబరు 17, 2024 తేదీన అమిత్ షా గారు మరి అంబేద్కర్ గారిని ఈ దేశాన్ని అవమానిస్తూ తీవ్రమైన వ్యాఖ్యలు ఏవైతే చేశారో దాంట్లో భాగంగా కాంగ్రెస్ పార్టీ తీవ్రమైన నిరసనను తెలియజేస్తూ వారిని క్యాబినెట్ నుంచి బర్తరఫ్ చేయాలని చెప్పిన కార్యక్రమంలో ఈరోజు కలెక్టర్ గారిని కలవటానికి కార్యాలయానికి రావడానికి జరిగింది. మిగిలిన అంశాలు మరి పాలక్ వర్మ గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
नमस्कार। आप सभी जानते हैं कि संसद में हमारे गृह मंत्री ने डॉक्टर BR Ambedkar जी, जो इतने बड़े नेता रहे हैं, जिन्होंने आज़ादी के बाद हमारा संविधान लिखा और संविधान लिखने में उन्होंने हर जाति धर्म के लोगों का प्रतिनिधित्व करवाया एवं महिलाओं का भी करवाया। और उस दौर में जब वो संविधान लिख रहे थे, तब जब वो महिलाओं के अधिकारों की बात कर रहे थे, तब एक विचारधारा थी जो उनका पुतला जला रही थी और वो विचारधारा थी RSS की। और RSS की विचारधारा से उपज कर जो पार्टी आई है वो पार्टी है BJP। और BJP के गृह मंत्री पार्लियामेंट में टिप्पणी कर रहे हैं उनके खिलाफ और बहुत ही गलत बोले हैं। आज़ादी से लेकर अभी तक केंद्र में बहुत सारी पार्टियों की सरकारें आई और गई, परंतु कोई भी पार्टी की प्रतिनिधि ने संसद के अंदर ऐसी ओछी हरकतें नहीं की है। परंतु ऐसी ओछी हरकत जो कर रहे हैं उसके पीछे का रहस्य क्या है, तो वो यह है कि वो जो पार्टी है वो पूरे देश को कमज़ोर करना चाहती है और देश की भागदौड़ 2-4 उद्योगपति के हाथ में सौंपना चाहती है। ये आप सब।
మేడం గారు ట్రాన్స్లేట్ చేసి చెప్తాను, కానీ ఒకటే చెప్తాను, భారత పార్లమెంటు ఒక దేవాలయం లాంటిది. భారతీయుల యొక్క సమస్యల్ని చర్చించి సమాధానం పార్లమెంట్ ఇచ్చేటటువంటి ఒక దేవాలయం. దేవాలయం సాక్షిగా రాజ్యాంగాన్ని బలహీనపరిచేటటువంటి మాటలు. రాజ్యాంగాన్ని రాసింది ఎవరు? బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. అంబేద్కర్ గారి గురించి ఎగతాళిగా అవహేళన చేసేటట్టు మాట్లాడేటటువంటి బ్రిటిష్ వాళ్ళ మోచేతులు నీళ్లు తాగినటువంటి ఆ ఐడియాలజీ కలిగినటువంటి మతోన్మాదులు ఇవాళ భారత ప్రజాస్వామ్యాన్ని, భారత రాజ్యాంగాన్ని, బాపూజీ ఈ దేశం కోసం భారతీయులందరూ కూడా మహాత్మా గాంధీ గారిని మహాత్ముడిగా పిలుచుకునేటటువంటి ఆయన్ని కూడా ఎగతాళి చేస్తూ ఉన్నారు. ఇవాళ రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో ప్రజాస్వామ్యాన్ని కానీ, రాజ్యాంగాన్ని కానీ, బాపూజీ ఆలోచన విధానాన్ని కానీ, అంబేద్కర్ గారిని బలహీనపరచడానికి ఒప్పుకోమని చెప్పి ఇవాళ వర్మ గారి నాయకత్వంలో జిల్లా కాంగ్రెస్ ఆధ్వర్యంలో రాష్ట్రపతి వెంటనే ఇంటర్వెన్షన్ జరగాలి. ఇటువంటి సాంప్రదాయాలు భారతదేశానికి మంచిది కాదు. ఈ విధమైనటువంటి విధానం భారత ప్రజాస్వామ్యాన్ని, భారతీయులను విభజించేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీన్ని వెంటనే రాష్ట్రపతి జోక్యం చేసుకోవాలని చెప్పి కలెక్టరేట్లో ఇవాళ వీరి నాయకత్వంలో రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది.
కాంగ్రెస్ పార్టీకి కంచుకోట ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్, కానీ ఇప్పుడు ఏ పొజిషన్లో ఉంది? How to strengthen in AP Congress party?
కొంచెం హిందీలో అడిగితే మేడం చెప్పి, హిందీలో అడుగుతావా?
మేడం, కాంగ్రెస్ పార్టీ హిందీ మాట్లాడతారా?
बोलते हैं कांग्रेस पार्टी बहुत कमजोर है।
ఓకే. ఆంధ్రప్రదేశ్ మే కాంగ్రెస్ పార్టీ
లే ఈ రిపోర్ట్.
कांग्रेस पार्टी
మనమే అపోజిషన్ పార్టీ వాళ్ళ.
ఆగా
पहले कांग्रेस पार्टी आंध्र प्रदेश में बहुत मजबूत स्ट्रांग रहा, मजबूत रहा। अब कांग्रेस पार्टी की हालत क्या है, तो उसको स्ट्रेंथनिंग करने के लिए आप लेने के ये क्या है?
క్యా ఇటు రండి, ఇటు వచ్చి చెప్పండి, ఇటు రండి, ఎదురవచ్చు.
ओके। आप सभी ने पूर्व में, जनता ने, मीडिया के साथियों ने, युवाओं ने, किसानों ने, महिलाओं ने, सभी ने भूतकाल।